Rachakonda commissionerate పరిధి జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వికలాంగుల కాలనీ నుండి కౌకూరుకు వెళ్లే నిర్మానుష్య ప్రదేశంలో ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. పోలీసుల ప్రాథమిక విచారణలో భాగంగా కుషాయిగూడ ఏసీపీ ఎస్ రవీందర్ తెలిపిన వివరాల ప్రకారం శనివారం రాత్రి సమయంలో ఒక వ్యక్తిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు సుమారుగా 35 సంవత్సరాల వ్యక్తిని హత్య చేసినట్లు స్థానికుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న జవహర్ నగర్ పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సహాయంతో ఈ హత్యకు గల కారణాలను పరిశీలించే పనిలో ఉన్నారు. ఈ హత్య బయట ప్రాంతంలో చేసి జవహర్ నగర్ కు తెచ్చి నిర్మానుష్య ప్రదేశంలో నిప్పంటించి కాల్చేశారని ఈ కేసును పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ హత్యకు గల పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
నగర్ పిఎస్ లిమిట్స్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ కావడం జరిగింది. ఒక unknown dead body, 30 years below male person. ఇతను కంప్లీట్గా చార్డ్ అంటే బర్న్ట్ కాల్చివేసినారు. ఈ సీన్ ఆఫెన్స్ వచ్చేసి కౌకూరు పోయే రూట్లో వికలాంగ కాలనీ బ్యాక్ సైడ్లో ఈ బాలాజీ నగర్ లిమిట్స్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా ఓపెన్ ఏరియా అండ్ కంప్లీట్గా ఇది ఫారెస్ట్ లాగా ఉండేటటువంటి ఏరియా. ఈ ఏరియాలో ఈ డెడ్ బాడీ కనిపించింది. ఈ డెడ్ బాడీ వేరే ప్లేస్లో మర్డర్ చేసి ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ కాల్చినట్టుగా మాకు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో రివీల్ అవుతుంది. సో ఈ కేసు డిసీజ్ని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ చేయడం, తర్వాత అక్యూజ్ని కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయని కూడా విచారణ చేస్తున్నాము. బహుశా ఇది బాలాజీ నగర్, ఈ జవహర్ నగర్ ఏరియా పరిసర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మాకు అనుమానిస్తున్నాము. సో ఈ కేసు సంబంధించిన ఏమైనా మిస్సింగ్ కేసెస్ కానీ ఇంకేమైనా తెలిసినట్లయితే వెంబడే జవహర్ నగర్ పోలీస్ స్టేషన్కి తెలియజేయాల్సిందిగా చేస్తున్నాము. సపరేట్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నారు.
సార్, సీసీ కెమెరాలు ఏమైనా కౌకూర్లో కానీ?
అదే సీసీ కెమెరాస్ చూస్తున్నాము. అదేవిధంగా ఈ మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయో చూస్తున్నాము. తర్వాత ఈ ఎన్ రూట్లో ఉన్నటువంటి ఆల్ సీసీటీవీ కెమెరాస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సపరేట్ టీమ్స్ ద్వారా వాటిని పరిశీలిస్తున్నాం. సో ఇంకా ఎవరికైతే ఏం స్పెసిఫిక్గా మనకు క్లూస్ ఏం రాలేదు. మా వాళ్ళందరూ కూడా టీమ్స్ అన్నీ కూడా అదే ఎఫర్ట్స్లో అదే పనిలో ఉన్నాయి. Thank you.